బాన్సువాడ ఆటోనగర్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో బాన్సువాడ మాజీ స్పీకర్, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు కలిసి జెండా ఎగురవేయడం జరిగింది. కార్యక్రమం తర్వాత ఆటోనగర్ అధ్యక్షులు ఫారూద్ మాట్లాడుతూ బాన్సువాడలో ట్రాఫిక్ రద్దీ పెరగటం వలన మాకు భారీ వాహనాలు దుకాణాల ముందు పెట్టి పనిచేయడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పారు. మరియు మరి ఆటోనగర్ పనులు వేగవంతం చేసి ఈ దసరా పండుగలోపు మాకు ఫ్లాట్ లేఅవుట్లు చేసి ఇప్పించాలని కోరారు. దానికి ఎమ్మెల్యే స్పందిస్తూ ఆటోనగర్ ఎండీ గారితో ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఈ ఫ్లాట్స్ తొందరగా లేఅవుట్ చేసి ఆటోనగర్ సభ్యులకు అలర్ట్ చేయాలని చెప్పారు. మిగిలిన పనులు వేగవంతంగా చేసి ఇవ్వాలని కోరారు. దానికి వారు మాట్లాడుతూ సరే సార్, తొందరగా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే సార్ ఆటోనగర్లో సీసీ రోడ్ల కోసం తన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 90 లక్షల రూపాయలు సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పారు. ఈ పనులు కూడా అతి త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు.
ఇప్పుడు సీసీ రోడ్లు కూడా మొన్న మీరు శాంక్షన్ అని చెప్పారు. మాకు ఇప్పుడు చెప్పేది మీకు ఇక్కడ పిలిచేది ఒక ఉద్దేశం ఏముంది సార్ అంటే, మాకు ఆగస్టు దాకా మాకు ప్లాట్లు పంచాలని మా ఉద్దేశం, మా కోరిక సార్ అందరిది. బయట కాంపౌండ్ వాళ్ళ పని నడుస్తుంటే నడుస్తుంటది, కానీ మాకు మేము వచ్చేస్తాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం తాడక రోడ్కి. అది చెప్దామని మీకు ఇక్కడ లొకేషన్ చూపిద్దామని ఇక్కడికి పిలిపించాం సార్. మీ చేతుల మీదగా వచ్చి ఫస్ట్ జెండా ఇక్కడ ఎగ్గరేశారు. మాకు జీవితాంతం అది నిలబడి ఉండిపోతుంది మా హిస్టరీలో. అది మా కోరిక.
ఇది 14 ఎకరాలు కాబట్టి ఇక సగంకు సగం తక్కువ ఉండే కాబట్టి అది సరిపోదు. ఇక ఏదో విధంగా ఎమ్మెల్యే గారిని మేము కన్వీన్ చేసి చేసుకుంటామంటే, నేను ఆ రోజు కూడా అన్నా, మీకేదన్నా లాభం అవుతుందంటే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఇక ఇద్దరం కలిసి వచ్చినామంటే ఇక మీకోసమే మేము కలిసినట్లు అయిపోయింది. మరి ఈ కలయిక అనేది ఏదైతున్నదో జన్మ జన్మల బంధం లాగా తీరాలా. మీరు కూడా ముందు విమానం ప్రమాణం చేసి అక్కడ కిరాయికి మేము ఉండము, ప్రతి ఒక్కళ్ళు ఓన్ బిల్డింగ్ ఉన్నాడు కూడా ఇక్కడనే వచ్చి పని చేసుకుంటేనే ఈ ఆటో నగర్ నడుస్తుంది.
ఏం లేదు, మేము ఇక్కడ ఆటో నగర్ లో జెండా ఎగరేస్తానికి వచ్చినాం వీడికి బాన్సువాడలో. సరే, లెవెలింగ్ అవుతా ఉంది, కొద్దిగా మిగిలింది. వాళ్ళు ఈ శ్రావణ మాసంలో దీన్ని మాకు బంద్ చేసేస్తే మేము ఏదో విధంగా ఉన్న పని కూడా మేము క్లియర్ చేసుకుంటామంటున్నారు. ఇచ్చేయండి ఇచ్చేయండి. ఇప్పుడు లెవెలింగ్ అయిపోతుంటది. ఇప్పుడు ఈ రోడ్డు కూడా సెంటర్ రోడ్డు ఫిక్స్ చేసేసుకొని పక్కన అన్ని రోడింగ్ మార్కింగ్ చేసేసి ప్లాటింగ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఈ శ్రావణ మాసం 23 తారీఖుతో పోతున్నది.
ఇప్పుడు ఈ లోపల మీ వాళ్ళ పట్టుకొచ్చుకొని నేను మొన్న విష్ణువర్ధన్ రెడ్డితో ఆయనతో కూడా మాట్లాడాను, మీ పీడీగా ఎండి గారితో కూడా మాట్లాడాను, శశాంక్ గారితో. ఇక మీరు ఆపరేషన్ అయిన తర్వాత కొద్ది మంచిగా అయినాక వీళ్ళకు ప్రోగ్రామ్ ఇచ్చి పనిచేసేది. ఇక కంపౌండ్ వాళ్ళు ఇవన్నీ వగారా వగారా నడుస్తూ ఉంటే వాళ్ళు వచ్చి
మరి ఇది కూడా క్లియర్ అయిపోయింది. ఇక మీరు దసరా అన్నారు, దసరా కాదు, అతి తొందరలోనే ఆయనకేదో కొద్దిగా ప్రాబ్లం ఉన్నట్టు హాస్పిటల్ ఉన్నట్టున్నారు. అతి తొందరలోనే మీ కోరిక నెరవేరుతుంది. ఇక దసరా రోజు నేను 5 మేకలు ఇస్తా. ఇక మీరు ఇక్కడ ఏం దావత్ చేస్తారో ఎట్లా చేస్తారో చేయరు, మాకు వీలు. ఇక మా బాధ్యత ఇక్కడనే. అరే రోహిత్, వాళ్ళకి 5 మంచి చూసి ఇచ్చేయి, ఇంకా 5 తక్కువ పడితే ఇంకా 2 ఎక్కి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మరి చాలా సంతోషంగా ఇక్కడ గల్లీ గల్లీకి ఒక 10 మంది 20 మంది ఈ వర్క్ చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి అన్ని గల్లీలో ఉన్నారు. మరి మీరు కూడా కొట్లాడుకోకుండా, పంచాయతీ పెట్టుకోకుండా, నాకు ఆడ ఈడ అనకుండా ఒక లాటరీ పద్ధతి పెట్టి తీసేస్తే అసలు వాళ్ళకి పంచాయతీలు ఉండయి.
వాళ్ళు చేస్తామన్నారు.
అదే వాళ్ళే చేస్తారు.
వాళ్ళ లెక్క ప్రకారంగా ఏ లైన్ ఎక్కడ వేయాలో వాళ్ళే చెప్పిస్తారు. మెకానిక్ को डिबेट करके देते बोले।
ఓకే, ఇక ఇచ్చేస్తారు. అతి తొందరలో ఇక సీనన్న వచ్చి ఆ రోజు కొబ్బరికాయ కొడతారు శ్రావణంలో. ఇక దసరాకు మేకలు దావత్ మాకు పిలుస్తారు మీరు.